వాడి మంచి తన గురించి నాకు చెప్తున్నావా నాకన్నా ఎక్కువ తెలుసా నీకు వాడు మనిషే కాదు మనసే లేదు వాడికి వాడినే ప్రేమించా వాడిని తప్ప ప్రపంచంలో ఎవరిని పెళ్లి చేసుకున్నా ఒప్పుకుంటాను నేను అసహ్యం నాకు వాడంటే అడుగు వాడినే అడుగు మా అన్నయ్య నిన్నెందుకు అసహించుకుంటున్నాడని మీ ఇద్దరికి ఒకరంటే ఒకరికి ఎందుకు కోపం ఈ కాదు నేనంటే వాడి కోపం వాడి మూర్ఖత్వం అంటే నాకు కోపం నన్ను అపార్థం చేసుకున్నాడు ఇంకా కోపం నేను వాడు బెస్ట్ ఫ్రెండ్స్ వాడు నేను తిండి కోసం స్ట్రగుల్ అయ్యేవాడు ఢిల్లీ నుంచి వాడొచ్చాడు వైజాగ్ నుంచి నేను వచ్చాను ఇద్దరం ఎన్నో కష్టాలు పడ్డాం ఒకరంటే ఒకరికి చాలా ఇష్టం వాడికో చెల్లుండేది పేరు సాషా చాలా మొండిది పంతం ఎక్కువ అనుకున్నది సాధించే వరకు నిద్రపోయేది కాదు అ తను కూడా గ్రాడ్యుయేట్ ముగ్గురు ఉద్యోగాల కోసం తిరిగేవాళ్ళం తిండి లేక మేము ఇబ్బందులు పడుతుంటే లంచం అడిగేవాళ్ళం వీళ్ళందరినీ చూస్తుంటే కడుపు రగిలిపోయేది సిస్టమ్ మీద అసహ్యం కలిగింది వీటికి తోడు ఒక రోజు సాషాకి విపరీతమైన కడుపు వచ్చింది అపెండిసైటిస్ ఆపరేషన్ చేయాలన్నారు చేతిలో డబ్బు లేదు ఆ అమ్మాయిని ఎలాగైనా బతికించుకోవాలని జీవితంలో మొట్టమొదటిసారిగా దొంగతనం చేశాను అక్కడి నుంచి మా లైఫ్ స్టైల్ మారిపోయింది మా కష్టాలు తీరిపోయాయి దేశంలో ఇంతమంది ఇల్లీగల్ గా సంపాదిస్తున్నారు ఇన్ని స్కాములు జరుగుతున్నాయి మేము ఆ దావలు వెళ్తే తప్పులేదనిపించింది అప్పటి నుంచి దొంగలుగా మారిపోయాం ఎవరన్నా అరిచినా ఏడ్చినా మేనేజర్ బ్యాంక్ లో క్యాష్ ఎంత మినిట్స్ మేక్ ఇట్ ఫాస్ట్ ఏం పేరు విజయలక్ష్మి ఏంటి పోలీసులు ఫోన్ చేస్తున్నావా చెప్పు వాళ్ళు వస్తే నీ పుచ్చి పేలిపోతని చెప్పు హలో మీరు ఇక్కడికి వస్తే నా పుచ్చి పేలిపోద్ది వెరీ గుడ్ ఇంకా హీరో అవుదాని ట్రై చేస్తున్నారా ఏంద่านం చూస్తున్నాను ఏంటి అమ్మాయి సైట్ వేస్తున్నావా ముద్దు పెట్టుకోవాలనుందా ముద్దు పెట్టుకోవాలనుందా ఇంతకన్నా మంచి టైం దొరకదు పెట్టేయ్ ఆల్ రైట్ ఇష్టం ఉంటే ఓకే ఇష్టం లేకపోతే లాక్ కొట్టు కొడు అబ్బ థాంక్స్ ఎవరీబడీ నౌ యు కెన్ కాల్ ద పోలీస్ టాక్ టు ద ప్రెస్ ఎనీథింగ్ యు హ్యావ్ నైస్ డే సిక్స్టీ సెవెంటీ త్రీ ఫాయింట్ ఫైవ్ సషా ఈ బంచ్ ఈ బంచ్ థర్టీ ఫైవ్ థర్టీస్ కూడా సిక్స్టీ నవ్వు కౌంటర్ చెక్ ఇట్ ఓకే నేను ఇద్దరు నేను అడుగుని చూస్తాను కష్టపడినాడు కూడా ఇలా లెక్కపెట్టాడు ఆ కష్టపడకపోతే ఊరికే వచ్చాయా అరే పదో తారీఖున ఇస్తానమ్మా కాస్త వెయిట్ చెయ్యి అంటే ఎంత గొడవ చేసేది ఇంటో ఓనర్ నాకైతే మన మెస్ ఓనర్ని ఇక్కడ తీసుకొచ్చి ఈ డబ్బంతా చూపించాలని ఉంది చేస్తాడే దేవా ఉద్యోగాలు ఇవ్వండిరా

నో చాలా హ్యాపీగా ఉంద్రా దొరకలేదు కాబట్టి చాలా హ్యాపీగా ఉన్నాం దొరుకుంటే జైల్లో ఉండేవాళ్ళం లేడీస్ సెల్లో నువ్వు పక్క సెల్లో మేము లేదురా జైల్లో నేను ని నీతోనే ఉంటాను అలా ఒప్పుకోరమ్మా ఎందుకు uppukorరా బేబీ నేను నీతోనే ఉంటానురా నన్ను విడిచి వెళ్ళకురా వింటున్నావా చంపేసుకోరా ఈ ప్రాపర్టీ నీదే దగ్గరికి రాష్టమా కాదా చాలా మరి నాకు చూడు నా కళ్ళలోకి చూడు ఇష్టం దాటి ఏదో ఉంది కనిపిస్తుందా చూడు కనిపించిందా మరీ ఇష్టం ఎక్కువైనట్టు ఐ లవ్ యు చెప్పాలనిపిట్లేదా యు ఆర్ మై ఫ్రెండ్ సశాంత్ సే యు ఆర్ మై గర్ల్ yes but i don't think of you like that నచ్చలేదా నేను నచ్చావ్ బట్ ఏ ఏ టాపిక్ మొదలేరా అదేరే మాట్లాడుకుందాం హౌ కెన్ ఐ ఓకే ఇప్పుడు వదిలేస్తాను తర్వాత మాట్లాడుకుందాం టైం అయింది అన్న వెయిట్ చేస్తూ ఉంటాడు ఓకే ఏ పిచ్చోన పట్టిందా హలో అడిగినప్పుడు ఎందుకు ఇవ్వలేదు గాల్లో ఉంటాం you నిజమే ఐ లవ్ యు నన్ను డిస్టర్బ్ చేయొద్దు నువ్వు మాత్రం నన్ను చాలా డిస్టర్బ్ చేస్తున్నా అఖిల్ ప్లీజ్ నువ్వు కాదండి నేను చచ్చిపోతాను సే ఎస్ ఓ నో ఎస్ బుద్ధుడి మీద ఒట్టేసి చెప్తున్నాను ఐ లవ్ యూ మనలాంటి లాంటి యథల్ని బుద్ధుడు పట్టించ

ఎవరికి తెలియకుండా ఇంటీరియర్ లో రాయించుకోవాలి నా డార్లింగ్ వాడు వాడి పేరు అందరికి తెలిసేలా రాయించుకుంటా ఏ రాయించుకుంటాగు ఏంటి అది స్టీల్ గిన్నెల మీద పేరేసే మెషిన్ లా ఉంది మెషిన్ ఎలా ఉంటుంది మీకు ఎందుకండి నేనేస్తాను కదా నన్ను ఏంటి ఏంటిది వాడి పేరు ఎందుకు రంచుకుంటున్నా చెప్పవే చెప్పడం సార్ ఆ నవ్వు ఇట్లా ఇద్దరు లవ్ చేసుకుంటాను తను చేయట్లా నేను చేస్తున్నా నువ్వు చెప్పేవా ఏమన్నాడు నువ్వు అన్నాడు థ్యాంక్ యూ ఏ సోనం ఏం కావాలరా సాషాని చేస్తాను ఆ విషయం నీకు తెలుసు తెలుసు మరి నువ్వేంటి నాకు అలాంటి ఉద్దేశం లేదురా బట్ షీస్ వెరీ సీరియస్ అబౌట్ నీ పేరు టాటూ కూడా పెంచుకుంటా టాటూనా ఇట్స్ అ కాల్ రింగ్ ఆఫ్ ది డెమో ఏయ్ అబౌ ఏయ్ వేర్ షుడ్ ఏయ్ సాషా ఏంటిది వాట్స్ దిస్ నా ఇష్టం అరే నా పర్మిషన్ నాకు ఎందుకు తెచ్చుకుంటున్నావ్ ఎవరు పర్మిషన్ తీసుకోరో

కిల్ అది మనస్ఫూర్తిగా ప్రేమిస్తుంది నాకు వాడంటే ప్రాణం కానీ వాడెందుకో ఎందుకో ఇష్టపడ్డలేదు ఆ మాట చెప్పినప్పుడు చాలా బాధపడ్డాను మేబీ చాన్నాళ్ళుగా ఒకరికొకరు తెలియని మూలన కావచ్చు బట్ నాకు నా చెల్లి తప్ప ఎవరూ లేరమ్మా వాడిని ఎలాగైనా నువ్వే ఒప్పించాలి నేను వాడిని ఫోర్స్ చేసి అడగలేకపోతున్నాను ప్లీజ్ అమ్మా అదేంటి యా నేను చెప్పి చూస్తాను అయినా కాదంటే నేనేం చేయలేను నా ప్రయత్నం నేను చేస్తాను ఏ సషా ఇక్కడేం చూస్తున్నావు పడుకో హెలో పడుకోరా అరేయ్ వెళ్ళమనగా

మీ ఊర్నాల్తోంది ని పిచ్చోడా తగలాలనే ఇంత దగ్గరికి వచ్చాను క్టేనా ఒద్దు ప్లీజ్ రా నన్నా ఒద్దు కామరిదేని తెలుసా నీకు అరే కొడతాంటి ఏ అరే అరే ని మామూలు ఆడదాని కాదు అదే నా భయం ఇవాళ ఏదన్నా ట్రై చేద్దాం ఏంటి ట్రై చేసేది నచ్చిదే రేపు ఐ లవ్ యూ చెప్ప్ ఓకే నో ఏం చేస్తాం ప్రేమ నీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు అందుకే ఎలా బిహేవ్ చేశాను ఏదో ఒకటి చేసినా సరే నిన్ను పెళ్లి చేసుకోవాలని ఉంది ఐ డోట్ నో హౌ టు రీచ్ యూ సాషా నా ప్రాబ్లం కూడా ఒకసారి విను నిన్ను ముట్టుకున్నా పట్టుకున్నా నాకు అలాంటి ఫీల్ ఆర్ జస్ట్ ఫ్రెండ్స్ రా రేపు నిన్ను పెళ్లి చేసుకున్నా జస్ట్ ఫ్రెండ్స్ రా అర్థం చేసుకోరా